శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్యలహరిలోని 15వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ముందుగా శ్లోకం గురించి అయితే విందాం. శరజ్యోత్స్నా శుద్ధాం శతియుత జటాజూట మకుటాం శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూట మకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘుటికా పుస్తకకరాం సృకున్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్ష మధురిమ ధురిణ ఫణితయః. ఇది శ్లోకం అన్నమాట. అయితే టీకా గురించి అయితే విందాం. తల్లి జగజ్జనని శరత్ ప్లస్ జ్యోత్స్న శరత్కాల వెన్నెలవలే, శుద్ధాం శుద్ధమైన స్వచ్ఛమైన తెల్లని కాంతులు విరజిమ్మునదియు, శశియుత అంటే నెలవంక రేఖను కూడిన, జటాజూట జుట్టుముడి అనేది మకుటాం కిరీటము గలదియు, వరద వర అంటే వరద ముద్రను, త్రాసత్రాణ అభయముద్రను, స్ఫటిక గుటిక అంటే స్ఫటికములతో కూడిన కూర్చబడిన అక్షమాలయు అని అర్థం. పుస్తకమును కరాం హస్తములందు కలిగిన దానిగా, త్వ నిన్ను, సకృత్ ఒకమారు, నత్వ నమస్కరించిన, సతాం బుద్ధిమంతులకు, మధు తేనె, క్షీర పాలు, ద్రాక్ష ద్రాక్ష ఫలములు, మధురిమ తీయదనమును, ధురీణాహ అంటే వహించి ఉన్న, మధురాతి మధురమైన అని అర్థం. ఫణితయ అంటే వాగ్విలాస వైఖరులు, కథమివ ఎట్లు సన్నిధతే ప్రాప్తించకుండును అని అర్థం అనమాట. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, తల్లి జగజ్జనని శరత్కాలపు వెన్నెలను పోలేడు తెల్లని దేహఛాయ గల దానివిగాను, నెల పొడుపు చంద్రరేఖను కూడిన జుట్టుముడు అనేది కిరీటము గల దానివిగాను, వరద అభయ స్ఫటికాక్షమాల పుస్తకములను నాలుగు హస్తముల యందు గల దానివిగాను నిన్ను ధ్యానించి ఒక్కసారి నమస్కరించినట్టి సత్పురుషులకు పూదేనే పాలు ద్రాక్ష ఫలరసములతో సాటి వచ్చి మాధుర్యము గల వాగ్విలాస వైఖరులు ఎట్లు ప్రాప్తించుకున్నాను అనగా తప్పక అట్టి వాక్కులు వారికి ప్రాప్తించునని భావం. ఇక వివరణ అయితే విందాం. ఈ శ్లోకమునందు సారస్వత ప్రయోగమునకు సంబంధించిన ఉపదేశము కలదు. ఈ ఉపదేశమును పొందిన తరువాత ధ్యానం చేయుటకు అవసరము అమ్మవారి రూపవర్ణనము, ఇందువలన పొందు ధ్యాన ఫలము వర్ణింపబడింది, వివరించారనమాట. వాస్తవానికి ఈ శ్లోకము ఈ 15వ శ్లోకంతో పాటు దీని తర్వాత రాబో కవీంద్రాణం చేత ఆ 16 శ్లోకం అనమాట. 17వ శ్లోకం కూడా జత చేసింది సారస్వత ప్రయోగమును పరిపూర్ణమగును. ఈ 16, 17 శ్లోకములకు సంబంధించిన వివరణలు మనం తర్వాత పూర్తిగా అయితే విందాము. ఈ శ్లోకమందలి సారస్వత ప్రయోగంలో ధ్యాన రూపవర్ణన, శ్లోక పాదములందరి పదముల బాహ్యార్థములను బట్టి తేలికగానే గ్రహించగలిగినను ఉపదేశమునకు సంబంధించిన బీజాక్షరులు మాత్రము పదముల వెనుక గల సంకేతార్థమును బట్టి రాబట్టుకునవలెను. ముందు ధ్యానించుటకు చెప్పబడిన రూపవర్ణన వివరింపబడిన తర్వాత బీజాక్షరముల విషయం వివరింపబడను. తర్వాత ధ్యాన రూపం జగజ్జని అమ్మవారి స్థూల విగ్రహ వర్ణనము 7వ శ్లోకమైన కొణత్కాంచీధామ అహో పురుషిగా అనే శ్లోకం ఉంది కదా, వివరింపబడింది. ఆ శ్లోకమునందలి వర్ణనము బట్టి అమ్మవారి నాలుగు చేతుల యందు ధనస్సు, బాణము, పాశము, అంకుశము తలవని మాత్రమే చెప్పబడింది గాని వరద అభయముద్రను గురించి చెప్పలేదు. ఆ వరద అభయముద్రల వలన భక్తునికి ఏవేవి ప్రసాదింపబడినో వాటిని అమ్మవారి చరణయుగళమే భక్తులకు అనుగ్రహింపగల సామర్థ్యం కలిగి ఉండగా మరల వేరుగా అస్తములందు వరద అభయ ముద్రలు ఉండవలసిన అవసరం లేదని 4వ శ్లోకమైన త్వదన్యపాణిభ్యాం తవ చరణ అని ఉంది కదా 4వ శ్లోకము ఇక్కడ చెప్పి ఉన్నారనమాట. మీకు ఇంకా పూర్తిగా వినాలనుకుంటే ఒకసారి 4వ శ్లోకం వినండి, పూర్తిగా అర్థమవుతుంది. ఈ 4వ 7వ శ్లోకం ముందు చెప్పబడిన వర్ణనను బట్టి అమ్మవారి సహజ రూపమునకు వరద అభయ ముద్రలు ఉండవని తెలియబడింది. కానీ ప్రస్తుత శ్లోకమందు ఒక ప్రత్యేక ప్రయోజనము కొరకై అమ్మవారిని ధ్యానించుటకు ఒక ప్రత్యేక రూపము ధ్యానమునకు తెలుపబడిందని గ్రహించబడింది. ఈ ధ్యాన రూపము క్రింద తెలిపిన విధంగా చెప్పబడింది. అదేంటంటే అమ్మవారు శరత్కాల వెన్నెల వంటి తెల్లని కాంతి పుంజములను వెదజల్లు శరీర ఛాయతో ఉండి నెలవంక రేఖతో కూడిన జుట్టుముడినే కిరీటంగా కలిగి నాలుగు చేతుల యందు వరద ముద్ర, అభయముద్ర, స్ఫటికాక్షమాల పుస్తకములను కలిగినట్లుగా ఊహించి ధ్యానించాలని చెప్పబడింది. అన్ని ఋతువుల్లోకి ఆహ్లాదకరంగా ఉండు ఋతువులు రెండు, అవి వసంత ఋతువు, రెండవది శరద్ ఋతువు. వసంత ఋతువుల్లో సుమ వికాసము, శరద్ ఋతువుల్లో సోమ వికాసము నుండుగా ఉండును. అనగా ఈ సోమ ఈ వికారములు రెండు సౌమ్యములు అన్నమాట. వసంత ఋతువుల్లో చక్కదనం ఉండును, శరద్ ఋతువుల్లో చక్కదనంతో పాటు చల్లదనము, వెచ్చదనము సమతుల్యము ఉండును. ఇటు ఋతువులను సరస్వతి దేవికి సంబంధించిన ఋతువుని తెలియజేయటకు శారదా ఋతువు లేదా శరద్ ఋతువు అనేది. ఇటు శరద్ ఋతువుల్లోని చంద్రుని వెన్నెల చక్కదనమును, చల్లదనమును, స్వచ్ఛమును, తెల్లదనమును కలిగిన కాంతులు జిగి అమ్మవారి మేనికి ఉన్నట్లు ధ్యానించుటనలో ఒక ఔచిత్యం ఇదే. తర్వాత సారస్వత పరమైన సంబంధం ఏంటంటే నెలవంక రేఖ మనోజ్ఞమైన భావరేఖకు సూచితం. అనగా నెలవంక ఎంత అందంగా సుకుమారంగా ఉండునో భావాలు అంత సుకుమారంగా అందంగా ఉండునని సూచితం. జటాజూటం అనగా జుట్టుముడి. కవితా పదబంధములు ఈ కేశబంధంతో సూచితం. కవితా భావ సంపదకు కారణమైన మనసునకు కేశ సంపదకు కూడా కుటీలు మస్తకమే కదా. వరద ముద్ర కవిత్వమును చెప్పుటలో కావలసిన ధీశక్తి, ఊహాశక్తి మొదలగు వాటిని ప్రసాదించునని సూచించను. సభలో వాగ్వేదంలో నిర్భీతిగా చెప్పగల గుణమును అభయముద్ర సూచించును. కవిత్వమునకు రచనలకు కావలసిన అక్షర జ్ఞానమును స్ఫటికాక్షమాల ఆకారాది క్షాకారాంత అక్షరమాలే ఈ అక్షమాల సూచించను. కేవలం వాగ్వివాదములు, చర్చలు, ఉపన్యాసములే కాక గ్రంథ రచన సామర్థ్యం కూడా అనుగ్రహింపడని పుస్తకం సూచించాను. పైన తెలిపిన సంకేతముల ద్వారా సూచించబడిన అమ్మవారి రూపమును ధ్యానించి ఒక్కసారి ఆయనను ఒక్కసారైనా చక్కగా నమస్కరించినంత మాత్రాన అమ్మవారికి మధుక్షీర ద్రాక్ష మధురిమలను మరిపించి వాగ్వైఖరి మధురిమల అబ్బులు అబ్బునట్టునట. మరలా ఈ మూడింటిలో మధువు పదముల పొందుకెను, క్షీరము పదముల స్వచ్ఛతను పవిత్రతను, ద్రాక్ష పదముల పటుత్వమును సూచించను. మంచి రచనను కవిత్వమునకు కావలసినవి ఇవియే కదా. బీజాక్షరం ఏంటంటే సారస్వత ప్రయోగములకు సంబంధించిన ఉపదేశ మంత్రంలోని బీజాక్షరములు కూడా ఈ శ్లోకంలో సంకేతపూర్వకంగా చెప్పబడింది. శ్రీ విద్యకు సంబంధించిన ప్రధాన మూల బీజాక్షరం ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులకు తన ఎందు ఇముడ్చుకుని బీజాక్షరములైన శ్రీం ఈ శ్లోకమునందు ప్రధాన పాదములోనే సంకేతపూర్వకంగా గలదు. శరత్ అను పదంలోని అక్షరములు శాకార రాకారములను సూచించను. జటాజుటం అనగా జుట్టుముడి. ఈ జుట్టుముడి ఈ కారమును వర్ణక్రమంలో గుడి అంటే మనము గుడి దీర్ఘం అంటాం, అదనమాట. ఈ కారం సూచించను. మగుటం అనే పదమును ఈ కారంతో సూచిస్తారు, అనగా గుడి దీర్ఘము. తర్వాత ఈ కారమును సూచించను. శశియుత జటాజుట పదమును చంద్రుని కూడా జుట్టుముడి అని అర్థం. ఇక్కడ చంద్రుడు మంత్రశాస్త్ర ప్రకారము 0 సూచిస్తుంది కాబట్టి శశియుత జటాజుట మగుటం అన్న పదము 0తో కూడిన గుడి దీర్ఘం అనగా ఈం అను ఈ అక్షరము సూచించింది. ఇప్పుడు మొదటి పాఠంలో మొట్టమొదటిగా ఉన్న శరత్ సూచించు శాకార రాకారంతో ఈ ఈం అక్షరమును కలిపినచో షా ప్లస్ రా ప్లస్ ఈం శ్రీం అను బీజాక్షరము వచ్చును. ఈ బీజాక్షరం సమస్త శ్రీ విద్యకు మూలం. ఇట్లు వాగ్భవ అవేద్యమైన ఐం ముందు రాబో శ్లోకం ముందు మనం విందాము. అది నిక్షిప్తం అన్నమాట. దాని వివరణ ప్రస్తుతం చెప్పట్లేదు. తర్వాత ఆ శ్లోక వివరణలో మనం తెలుసుకుందాం. తర్వాత ముఖ్య ఇక్కడ ఇంకా చెప్తున్నారు ఏంటంటే ఈ శ్లోకమును సుస్పష్టంగా ఉచ్చారణ దోషం లేకుండా రాకుండా చదవాలి, లేనిచో అనర్థములు పెడర్థములు దారితీస్తాయి అని చెప్తున్నారు. సుకృత్ అను బదులు సకృత్ అను విధంగా ఉచ్చరించినట్టు అనగా దంతముల సహకారంతో ఉచ్చరించవలసిన సహకారమును దవడల సకారంతో ఉచ్చరించు ష ఆకారంగా ఉచ్చరించినట్టు ఒక్కసారి అను అర్థమునకు బదులు విసర్జనము అనే అర్థము వస్తుందని చెప్తున్నారు. దీనికి తోడు సకృత్ అనకూడదు. ఆ ప్రక్కన నత్వ పదము కలదు. ఈ పదమునకు వంగుట లేదా నమస్కరించడం అనే అర్థములు గలవు. వంగుట అనే అర్థం విసర్జించిన ప్రక్రియకు దోహదపడుతున్నగా వర్తించి ఒక్కసారి విసర్జనం చేసిన అను పెడ అర్థం వచ్చి అనర్థముకు దారితీస్తుంది. కాబట్టి ఈ శ్లోకమును జాగ్రత్తగా సుస్పష్టంగా ఉచ్చారణ దోషం లేకుండా పఠించుట అవసరము అని చెప్తున్నారు. ఈ శ్లోకమందుని భావం అర్థం కాకపోయినను చదివినప్పుడు ఒక విధమైన వాతావరణం ఏర్పడను. అది శ్లోకమందరి పదములు అమరిక చేతను ఆ పదమును ఉచ్చరించినప్పుడు వచ్చే ధ్వనుల చేతను సమకూరును. ఇది ఉత్తమ కవుల రచనకు నిదర్శనం అన్నమాట.
అధ్యాపకులు, రచయితలు, కవులు, పండితులు. ఈ శ్లోకమును సుస్పష్టోచ్చారణతో ప్రతిరోజు పూజా సమయంలో చదువుకున్న ఎడల వారల వృత్తి ప్రవృత్తులకు ఆనుకూల్యము సిద్ధించునని చెప్తున్నారు. తర్వాత మనము 16వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహం మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో, సమస్త మంగళానుభవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.